ఇవన్నీ చూస్తుంటే నాకు కూడా ప్రశ్నించాలనిపిస్తుంది, ఎందుకులే కాంట్రవర్సీలు ఎందుకు, మా బతికేదో మనం బతుకుందాం, మన పని ఏదో మనం చేసుకుందాం, మన వాళ్ళకి ఏదో వీడియోలు చెప్పుకుంటున్నాం కదా చేసుకుంటూ పోదాం అన్న ఫీలింగ్ వస్తుంటాయి. ఓకే, ఇంకెవరో హీరోయిన్ ఈ మధ్య చేతికి రొమ్మ చుట్టుకొని జపమాల జపం చేస్తుంటే జపమాల అసలు కనబడకూడదు, అది నియమం. వీళ్ళందరూ కావాలని యాక్టింగ్ కాకపోతే అందరి ముందు కొంచెం ఏంటంటే అబ్బా ప్రజల దగ్గర పేరు తెచ్చేసుకోవాలని అవి ఇవి అని చెప్పేసి వీళ్ళు చేతులకి ఇట్లా జపమాలలు చుట్టుకొని ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. కానీ జపమాల చేతికి చుట్టుకుంటే జపానికి పనిచేయదు. ఒక జపమాల నేను ధరించిన చేతికి చుట్టుకున్న జపానికి పనిచేయదు. ఎందుకు ఇవన్నీ జనాలు పిచ్చోళ్ళు చేస్తారు? ఇవన్నీ వీళ్ళని కాంటాక్ట్ అయ్యి వాళ్ళు వస్తారు కదా, అదిగో ఆ హీరోయిన్ ధరించింది, ఇదిగో ఈ హీరో ధరించాడు, మీరు కూడా ధరించండి అని మీ చెవులో కూడా పూలు పెడతారు. ఓకే, ఇలాంటివి కొనుక్కుంటూ ఇవన్నీ ధరించి. శ్రీ గురుభ్యో నమః, శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీమాత్రే నమః. ఇప్పుడు కొత్త ట్రెండ్ ఏంటంటే karungali mala అని వచ్చింది ఒకటి. అది చెట్టు యొక్క వుడ్తో తయారు చేస్తారు ఇది. ఓకేనా? దీనికంటే విశేషమైన మాలలు ఎన్నో ఉన్నాయి. ఈ మధ్యకాలంలో ఇది ట్రెండింగ్లోకి వచ్చింది. ఎందుకంటే మీరు ఎప్పుడైనా అబ్జర్వేషన్ చేయండి, ఏదైనా ఒక విషయం ట్రెండింగ్లోకి రావాలంటే అది ఏంటంటే ఫస్ట్ ఎవరో ఒక సెలబ్రిటీస్ దాన్ని మెడలో వేసుకొని మొదలు పెడతారు అనమాట. ఎందుకంటే వాళ్ళకి కాంటాక్ట్ అవుతారు వీళ్ళు. అయ్యా మీరు వేసుకోండి, మీ ఫోటోలు తీసుకొని మేము చూపిస్తాం. ఒకప్పుడు ఇలాగే రుద్రాక్షలకు సంబంధించిన మాలలు వేసేసి రుద్రాక్షలు ఇచ్చేసి, ఇదిగో ఈ రుద్రాక్షలు వాళ్ళు వేసుకున్నారు, మీరు కూడా కొనుక్కోండి, మీకు వాళ్ళకి ఎంత బాగా కలిసి వచ్చిందో, వాళ్ళు పెద్ద పెద్ద యాక్టర్లు అయిపోయారు, మీకు కూడా కలిసి వస్తుంది. ఇదే రత్నాల మీద కూడా చేసి లక్షల లక్షలు జనాల దగ్గర దోచుకుంటున్నారు. దయచేసి ఈ పిచ్చికి మీరు మీరు వాటి విషయాల్లో వెనకబడి వెళ్ళకండి. karungali mala, ఈ మాల, ఆ మాల, రోజుకు ఒక కొత్త మాల వస్తుంది, రేపు ఇంకో మాల వస్తుంది. ఎంతసేపు ఇవి కాకుండా ఆధ్యాత్మికంగా నేను ఎంత బలపడగలను చూడండి. ఆ మాల వేసుకుంటే ఏదో జరిగిపోతుంది, ఏదో జరిగిపోతుంది, ఏం జరుగుతుంది? ఏమి జరగదు. నీ కష్టం లేకుండా, నువ్వు కష్టపడకుండా ఒక్క రూపాయి రాదు. పిచ్చి పిచ్చి మూఢనమ్మకాలకు పోకండి. ఆ రాయి వేసుకుంటే అది జరిగిపోతుంది, ఇది ఏవి జరగవండి. రత్నాన్ని ఎందుకు పెట్టిస్తామంటే మీ జాతకంలో ఏదైనా గ్రహం మంచి చేయాల్సిన గ్రహం బలహీన పడిపోయి ఉంటుంది. ఆ బలహీన పడిపోయినటువంటి గ్రహాన్ని బూస్ట్ చేయడం కోసం, బల బలపరచడం కోసం మనం రిజల్ట్ కోసం ధరిస్తాం ఆ రత్నాన్ని. అంతే తప్ప ఎప్పుడు కూడా ఈ రాయి పెట్టుకుంటే నాకు అవి వచ్చేస్తాయి, కోట్లు వచ్చేస్తాయి, అగో ఈయన ఇది పెట్టుకున్నాడు, రాత్రికి రాత్రి కోటీశ్వరుడు అయిపోయాడు, పెద్ద ఇది అయిపోయాడు, ఏంటి మాటలని అన్ని కామెడీలు అండి. ఇవన్నీ చూసి నవ్వుకోండి అంతే. కామెడీ చేస్తుంటే నవ్వుకోవాలి కానీ పిచ్చోళ్ళ మీరు కూడా పోయి దాంట్లో అవి కానీ కొనుక్కుంటా అంటారేంటి? ఏ మాలలు ఏవి చేసేవు. ఒక మాల ఏదైతే ఉంటుందో దానికి ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. మిమ్మల్ని ఈ యొక్క పాజిటివ్ థింకింగ్ వైపు మీరు ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. కానీ అది కోట్లు తెచ్చిపెట్టేస్తుందనో, మనం కూడా హీరో ధనుష్ గారు ధరించారు కదా అని చెప్పి హీరో ధనుష్ గారు అంత మనం స్థాయికి వెళ్ళిపోతామనో, ఇంకెవరో హీరోయిన్ ఈ మధ్య చేతికి రొమ్మ చుట్టుకొని జపమాల జపం చేస్తుంటే జపమాల అసలు కనబడకూడదు, అది నియమం. వీళ్ళందరూ కావాలని యాక్టింగ్ కాకపోతే అందరి ముందు కొంచెం ఏంటంటే అబ్బా ప్రజల దగ్గర పేరు తెచ్చేసుకోవాలని అవి ఇవి అని చెప్పేసి వీళ్ళు చేతులకి ఇట్లా జపమాలలు చుట్టుకొని ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. కానీ జపమాల చేతికి చుట్టుకుంటే జపానికి పనిచేయదు.
ఒక జపమాల నేను ధరించిన, చేతికి చుట్టుకున్న జపానికి పనిచేయదు. ఎందుకు ఇవన్నీ జనాలు పిచ్చోళ్ళు చేస్తారు? ఇవన్నీ వీళ్ళని కాంటాక్ట్ అయ్యి వాళ్ళు వస్తారు కదా, అదిగో ఆ హీరోయిన్ ధరించింది, ఇదిగో ఈ హీరో ధరించాడు, మీరు కూడా ధరించండి అని మీ చెవులో కూడా పూలు పెడతారు. ఓకే, ఇలాంటివి కొనుక్కుంటూ ఇవన్నీ ధరించేస్తూ ఏదో జరిగిపోతుంది, ఏమీ జరగదు. ఓకే, జాగ్రత్తగా ఉంచుకోండి మీ డబ్బులు, మీ పిల్లల చదువుల కోసం వాటి కోసం చూసుకోండి. ఆధ్యాత్మికంగా అంటే ఏదో పూజకో దేనికో మంచి విషయాలు ఖర్చు పెట్టండి. ఏ పూజలు చేయలేకపోయినా భగవంతుడా అని దండం పెట్టుకొని పేదలకి సహాయం చేసినా భగవంతుడు అనుగ్రహం ఇస్తాడు, గుర్తుపెట్టుకోండి. రైతు చాలామంది రైతన్నలు నాకు ఫోన్ చేస్తుంటారు, అయ్యా మేము ఏ పూజలు చేసుకోలేకపోతున్నాం, ఏం చేస్తాం? నువ్వు నీ పనిని నమ్ముకున్నావు అయ్యా, భగవన్నామ స్మరణ చేసుకో, శ్రీకృష్ణ నామ స్మరణ చేసుకో, నీ భగవన్నామ స్మరణ చేసుకుంటూ నువ్వు చేసే పని చేసుకో, నీకు ఫలితం వచ్చేస్తుంది అని చెప్పా. అంతే, ఇంతకుమించి ఏమీ లేవు. కొత్త కొత్త విషయాలన్నిటికీ మనం ఏదో చేసేస్తేనే భగవంతుడు ఫలితం ఇచ్చేస్తాడు అనేటటువంటి అపోహలు మానేయండి. ఓకేనా? ఈ మాలలు వేసుకొని ఏవి వేసేసుకొని అవి వేసేసుకొని, మాలలు అంటే నేను అయ్యప్ప మాలలు వీటి గురించి చెప్పట్లే. ఈ karungali mala, రుద్రాక్షమాల, తులసి మాల, ఆ మాల ఈ మాల, ఏ మాలలు ఏమీ చెయ్యవు. కొంచెం పాజిటివ్ ఎనర్జీ ఇస్తాయి, ఎందుకంటే అవి పవిత్రమైనటువంటివి. అవి నువ్వు పవిత్రంగా ఉంచుకున్నంత కాలమే పనిచేస్తాయి. చేతికి చుట్టుకొని నేను దాన్నే జపం చేస్తానంటే ఇప్పుడు చూస్తున్నారుగా యాక్టర్స్ అందరు చేసే పనులు, ఇవన్నీ చూస్తుంటే నాకు కూడా ప్రశ్నించాలనిపిస్తుంది, ఎందుకులే కాంట్రవర్సీలు ఎందుకు, మా బతికేదో మనం బతుకుందాం, మన పని ఏదో మనం చేసుకుందాం, మన వాళ్ళకి ఏదో వీడియోలు చెప్పుకుంటున్నాం కదా చేసుకుంటూ పోదాం అన్న ఫీలింగ్ వస్తుంటాయి. ఓకే, సరే, మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ చూస్తుండండి. శ్రీమాత్రే నమః.